రైతుకు న్యాయం జరగాలంటే మళ్ళీ జాబు రావాలంటే ఉత్తరాంధ్ర బాగుపడాలంటే గట్టిగా చెప్పండి సైకిల్ పోవాలి ఈ సాడు మనకి సోపు హేర లోన పోపు ఈ సాడు మనకి సోపు పసుపు పప్పు లోన పోపు ఈ పెద్ద పిషినరీ ఏపీకి పెద్ద పిషినరీ చింతి తాంత తెచ్చాడంటా ఇవ పెద్ద సైంటిస్ట్ అంట మొబైల్ తెచ్చాడంట పెద్ద సైంటిస్ట్ అంట అరే బాబే లేకపోతే నెట్వర్క్ లేదు అంట చింత చంద్రబాబు బాబు పుచ్చాడంటే మన తడిపోతే पीपी डेवलपमेंट में मोरा પડી પોતે ઓલા ઓલા બાબું બોચાડંતે બડા પડી પોતે પીપી ડેવલપમેન્ટ મે મોરા પડી પોતે